చంద్రబాబుతోనే ఎస్సీల అభివృద్ధి సాధ్యమని మాదిగ కార్పొరేషన్ చైర్పర్సన్ ఉండవల్లి శ్రీదేవి అన్నారు. గత ప్రభుత్వం ఎస్సీలకు లబ్ధి చేకూర్చే ఇరవై ఏడు స్కీమ్లను మంగళం పాడిందన్నారు. చైర్మన్కు, డైరెక్టర్లకు, లబ్ధిదారులకు ఒక్క రూపాయి కేటాయించలేదని మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకు లబ్ధి చేకూరే విధంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఐదు వేల ఆటోలను అందించనున్నట్టు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మూడు వందల నలభై ఒక్క కోట్లు ప్రభుత్వం మాదిగ కార్పొరేషన్కు కేటాయించిందన్నారు.
ఈరోజు గుంటూరు ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్లో మరి ఇక్కడ పనులు ఏ విధంగా నడుస్తున్నాయి, తర్వాత ఇక్కడ ఏమేమి యాక్షన్ ప్లాన్స్ ఎస్సీస్కి త్వరలో రాబోతున్న సబ్సిడీ రుణాల గురించి ఏ విధంగా మరి ప్రజల నుంచి అర్జీలు తీసుకుంటున్నారు, ఇవన్నీ పరీక్ష ఈరోజు మనం ఎగ్జామిన్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. గత ప్రభుత్వం గురించి మీరు మాట్లాడదలుచుకుంటే ఐదు సంవత్సరాలు ఎస్సీ కార్పొరేషన్ అనేది నిర్వీర్యం అయిపోయింది. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి చెప్పేది ఏంటంటే ఎస్సీలకి నేను మేనమామనని. ఎస్సీలకి అభివృద్ధికి ఉన్నతిని పక్కన పడేసి ఎస్సీకి మేనమామ కాకుండా ఎవరైతే ఎస్సీల మీద దాడి చేశారో వాళ్ళకి మాత్రం మేనమామగా జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు పాలించారు. ఎస్సీలకున్న ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాల్ని పక్కన పెట్టేశారు. ఎస్సీలకి ఏ అయితే అసైన్ ల్యాండ్స్ ఇచ్చారో వాటిని పన్నెండు వేల ఎకరాలని అవన్నీ లాగేసుకున్నారు. ఇక విదేశీ విద్య అయితేనేంటి, తర్వాత బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, తర్వాత మాకు ఇక్కడ ఉన్న యువతను మీరు చూస్తున్నారు, వీళ్ళకి ఇన్నోవా కార్స్ ఏంటి, వాళ్ళ ఆర్థిక స్వావలంబన కొరకు మరి మహిళలకైతేనేంటి చాలా పథకాలు ఉన్నాయి. అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ కార్పొరేషన్ నిధులు కాస్త సంక్షేమ కార్యక్రమాలకి ఆయన కావాల్సిన పథకాలకి మళ్ళించుకున్నారు. నవరత్నాలు అంటూ నవమోసాలు చేశాడు తప్పితే ఎస్సీలకి చేసింది ఏమీ లేదు. ఈరోజు కనుక మీరు గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మరి ఎస్సీల అభివృద్ధికి సంక్షేమానికి ఆయన పాటుపడ్డారో మీరు ఒకసారి గమనించాలి. నలభై వేల కోట్లు సంక్షేమ కార్యక్రమాలకు ఇస్తే ఆల్మోస్ట్ నాలుగు వేల మందికి వాళ్ళకి చాలామందికి ఇన్నోవా కార్స్ అయితేనేంటి చాలా పథకాలు ఇచ్చారు. మన యువత అయితే రెండున్నర లక్షల మందికి ఉపాధి కల్పించారు. ఇలాంటి పథకాలు మరి మీరు గమనిస్తే విలేజెస్లో అయితే టాయిలెట్స్ అయితేనేంటి, సీసీ రోడ్స్ అయితేనేంటి, లోకేష్ గారు ఆయన నాలుగు వేల పైన సీసీ రోడ్స్ వేయటం ఈరోజు మనం గమనించాలి. అలాంటి ఉన్నతిని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అసలు ఎస్సీ కార్పొరేషన్కి అసలు ఎస్సీ కార్పొరేషన్ని మూడు ముక్కలుగా చేసి, ఏంటంటే మీకు బాగా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి మూడు ముక్కలు ఆడటం చాలా ఇష్టం. రాజధాని మూడు ముక్కలు చేసేసాడు, ఎస్సీ కార్పొరేషన్ మూడు ముక్కలు, మాలా మాదిగా రెల్లి అనుకుంటూ సరే చేశారు. దానికి ఏమైనా నిధులు కేటాయించారా? డైరెక్టర్స్ కానీ చైర్మన్స్ కానీ వాళ్ళ జీతాలు కూడా ఇచ్చిన దాఖలేదు. కనీసము ఆయనకి ఎవరైతే సలహాదారులు ఉన్నారో ఆ సలహాదారులకి ఇచ్చే జీతాల్లో సగం కూడా చైర్మన్స్కి ఇవ్వలేదు. నేను కానీ మా డైరెక్టర్స్ కానీ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్తే అది శిథిలావస్థలో ఉంది, మళ్ళీ మేము దాన్ని రెనోవేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కనుక గమనిస్తే ఎప్పుడు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలు కంటారు. అదేంటి? స్వాతంత్ర ఫలాలు ప్రతి వాళ్ళకి అందాలి, అందులో కూడా దళితులకు అందాలి. దళితుల్లో కూడా అసమానతలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా ఈక్వల్గా కావాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా అందిన వాళ్ళకే కాకుండా ఒక కులంకే కాకుండా అట్టడుగున కులాలు ఉన్నాయి, మాదిగా ఉంది, తర్వాత ఉప కులాలు ఉన్నాయి. వీళ్ళకి అసలుకి సంక్షేమ కార్యక్రమాలు అందట్లేదని పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే ఏబీసీ వర్గీకరణ తీసుకుని వచ్చారు. అది ఆద్యుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఆయన ఆ బిల్లును ప్రవేశపెడితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేఆర్ నారాయణ గారు అంటే రాష్ట్రపతి గారు దాన్ని ఆమోదించారు. తద్వారా రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా ఎస్సీలకి, అంటే ఎస్సీలో కూడా నేను మాట్లాడుతుంది డౌన్ ట్రుడెన్, అంటే చాలామంది ఎస్సీలో కూడా చాలా తక్కువ కులాలు అసలుకి వాళ్ళకి ఆ ప్రతిఫలాలు ఫలాలు అందని వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు కూడా డెవలప్ అయిన వాళ్ళే, ఒక ఐఏఎస్ కొడుకు అయితే ఐఏఎస్ అవుతాడు, ఐపీఎస్ అయితే ఐపీఎస్, ఎవరైతే ఉన్నతిగా పథకాల్లో ఉన్నారో పదవుల్లో వాళ్ళే పిల్లల్ని డెవలప్ చేస్తున్నారు తప్పితే చాలామంది ఉన్నారు పేదవాళ్ళు, వాళ్ళకి ఐఏఎస్ అవ్వాలని ఉంటుంది, డాక్టర్ అవ్వాలని ఉంటుంది, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కావాల్సిన నిధులు కూడా సరిగ్గా లేక, వాళ్ళు చదువుకోవటానికి కూడా కోచింగ్ సెంటర్స్ లేక, ఐఏఎస్ కోచింగ్ సెంటర్స్ ఇప్పుడు మేము ఐఏఎస్ కోచింగ్ సెంటర్స్ కూడా మేము చాలా చోట్ల కూడా ఇప్పుడు వాళ్ళకి శాంక్షన్ చేయడం జరిగింది. స్టూడెంట్స్ని కూడా ఆల్మోస్ట్ పన్నెండు వేల మంది పైన మనం ఐఏఎస్ కోచింగ్ ఇస్తున్నాము. సో ఇలాంటి పథకాలు అంటే ఇలాంటి ఇంప్లిమెంటేషన్స్ ఉంటే ఈవెన్ డౌన్ ట్రుడెన్ ఎవరైతే నిజంగా అసమానతలో ఉన్న ఉపకులాలు ఉన్న ఇప్పుడు చాలామంది వాళ్ళకి ఈ పథకాలు అందుతాయి. అందువల్లనే ఈరోజు మరి రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు ఈ ఎస్సీ వర్గీకరణ వల్ల మాదిగ ఉపకులాలకి మాదిగలకు కూడా ఇరవై నాలుగు వేల ఐదు వందల మందికి లబ్ధి చేకూరింది అని ఉషా మెహ్రా, అంటే రెండు చాలామంది ఈ వర్గీకరణ వద్దు అని మరి సుప్రీంకోర్టుకి వెళ్ళటం, ఆ సుప్రీంకోర్టులో రెండు వేల నాలుగులో ఈ యొక్క వర్గీకరణ అనేది పార్లమెంట్ లెవెల్లోనే అవుతుంది కానీ స్టేట్ లెవెల్లో కాదు అని చెప్పినప్పుడు ఇవన్నీ వర్గీకరణ రద్దయిపోయింది. తద్వారా మరి ఈ పార్లమెంట్ నుంచి ఒక ఉషా మెహ్రాని కమిషన్ పంపించినప్పుడు ఉషా మెహ్రా గారు అన్ని కమిషన్ మొత్తము స్టడీ చేసి ఈ ఎస్సీలు, ఎస్సీ ఉపకులాలు వాళ్ళందరూ కూడా ఇరవై నాలుగు వేల ఐదు వందల లబ్ధి ఈ రెండు వేల నుంచి రెండు వేల నాలుగు సంవత్సరం మధ్యనే జరిగింది. తర్వాత ఈ యొక్క అధోగతి పాలైందని వాళ్ళు చెప్పడం జరిగింది. మన అదృష్టం బాగుండి రెండు వేల పద్నాలుగు ఆగస్టులో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకి you know sanction చేసింది. అంటే జీ జీవో పాస్ చేయడం వల్ల మరి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఈ జీవో రావటం, తద్వారా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఫిఫ్టీన్త్న మరి S C department, social welfare department eighty six G O pass చేసి ప్రతి వాళ్ళ దగ్గర నుంచి కూడా అర్జీలు తీసుకోండి, ఎస్సీలు నిజంగా ఎవరు డౌన్ టు డౌన్ ఉన్నారు, వాళ్ళకి నిజంగా ఏమి ఆర్థిక సాధిక బాధలు ఉన్నాయి అని తెలుసుకోమని ప్రతి జిల్లా కూడా వాళ్ళు విజిట్ చేశారు. అది కూడా రాజీవ్ రంజన్ మిశ్రా గారు, అది he is retired I A S officer, he's gone to all జిల్లాస్, even Guntur వచ్చారు. తర్వాత ప్రతి జిల్లాకి వెళ్ళినప్పుడు దళితులందరూ పోయి వాళ్ళ వాళ్ళ రిక్వెస్ట్లు, అంటే చాలామంది కూడా ఎస్పెషల్లీ మాదిగ కులం అనేది వెనుకబాటుతనంలో ఉంది.